నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత నుంచి ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిద్దాం. ఆ, ముఖ్యంగా రెండో అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం. దీని ఆధారంగా శాశ్వత చైతన్యం గురించి కొన్ని నోట్స్, విశ్లేషణలు మన దగ్గరున్నాయి. అసలు ఈ చైతన్యం అంటే ఏంటి? మన నిజ స్వరూపమేంటి? ఉమ్, ఈ మూలాల ద్వారా కొంచెం లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఈ మూలాల్లో మొట్టమొదట చెప్పేది చాలా కీలకమైన విషయం ఏంటంటే, ఉమ్, మనం నేను అనుకునే ఈ చైతన్యం ఉందే, అది శాశ్వతమైనది అంట. పుట్టనిది, నాశనం లేనిది అని. అందుకే గీతలో రెండో పాయింట్ మూడు వచ్చే ప్రశ్నొస్తుంది కదా, చైతన్యం ఇలా శాశ్వతమైనప్పుడు మరి ఒక వ్యక్తి ఎవర్ని చంపగలడు, లేక ఎవరి చేత చంపబడతాడు? అంటే మన ఉనికి గురించే కదా ఈ ప్రశ్న.
అవునవును, సరిగ్గా చెప్పారు. ఈ మూలాల్లో చైతన్యం లక్షణాలను చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. ప్రధానంగా నాలుగు చెప్పారు చూడండి. ఒకటి నిత్యం, అంటే ఎల్లప్పుడూ ఉండేది, శాశ్వతం. రెండు అజం, అంటే దానికి పుట్టుక లేదు. మూడు అవ్యయం, అంటే క్షయం కానిది, మార్పు చెందనిది. ఇక నాలుగవది అవినాశి, అంటే దాన్ని నాశనం చెయ్యలేము. అంటే ఈ మూలాల ప్రకారం చూస్తే చైతన్యమనేది సృష్టించబడిన వస్తువు కాదు, అది పరమచైతన్యం. అంటే శ్రీకృష్ణుల్లో ఒక భాగమనమాట. ఎప్పటికీ ఉండేది. కాలంతో పాటు మారిపోయే మన ఈ భౌతిక శరీరం కంటే ఇది పూర్తిగా వేరు.
శాశ్వతం, నాశనం లేనిది అన్నారు కదా, వినడానికి అద్భుతంగా ఉంది. సరే, మరి కాలం సంగతేంటి? మన శరీరం చూడండి, పుడుతుంది, పెరుగుతుంది, ఆ ముసలితనం వస్తోంది, చివరికి నశిస్తోంది. ఇదంతా కాలం ప్రభావమే కదా. కాని చైతన్యం కాలానికి అతీతమని ఈ మూలాలు గట్టిగా చెప్తున్నాయని అంటున్నారు. ఆ అదెలా సాధ్యం? శరీరం విషయంలో ఇలా జరుగుతుంటే?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, శరీరం భౌతికమైనది, పదార్థంతో చేయబడింది. కాబట్టి అది కాలం నియమాలకు కట్టుబడి ఉంటుంది. అంటే మార్పు, క్షీణత, మరణం ఇవన్నీ దానికి సహజం, తప్పవు. కాని చైతన్యం అది పదార్థం కాదు, ఆ భౌతికతకు అతీతమైనది. అందుకే కాలం దాన్ని ఏమీ చేయలేదు, దానిమీద కాలం ప్రభావం ఉండదు. అందుకే అది ఎప్పుడూ ముసలిది కాదు, క్షీణించదు, నశించదు. చెప్పాలంటే ఎప్పుడూ ఫ్రెష్గా, నిత్యనూతనంగా ఉంటుందన్నమాట.
ఎప్పుడూ తాజాగా ఉంటుందా? ఆసక్తికరంగా ఉందే. ఈ ఎప్పుడూ తాజాగా అనే మాట వినగానే ఆ నోట్స్లో ఇంకో విషయం గుర్తొచ్చింది నాకు. అంటే కొన్ని వేరే సంప్రదాయాల్లో సృష్టికర్తను, ఆ, దేవుణ్ణి ఒక వృద్ధుడిగా చూపిస్తారట కదా. మరి గీత ప్రకారం చూస్తే పరమ చైతన్య స్వరూపుడైన కృష్ణుడు ఎప్పుడూ యవ్వనంగా నవనవలాడుతూ ఉంటాడు అని అంటారు.
దీనికి ఈ చైతన్యం ఎప్పుడూ తాజాగా ఉండడానికి ఏమైనా సంబంధం ఉందా?
ఆ ఖచ్చితంగా ఉంది. చాలా బలమైన సంబంధముంది. గీత దృక్పథం ప్రకారం ఆ పరమ చైతన్యం అంటే కృష్ణుడు కాలానికి అతీతుడు. కాబట్టి ఆయనకు వృద్ధాప్యం అనేది ఉండదు. ఎప్పటికీ యవ్వనమే. మరి మనలో ఉన్న ఈ జీవాత్మ, ఈ చైతన్యం, అది కూడా ఆ శాశ్వత యవ్వన మూలం నుంచే వచ్చింది కాబట్టి దాని సహజ స్వభావం కూడా ఎప్పుడూ తాజాగా ఉండటమే. శరీరానికొచ్చే మార్పులు దానికి అంటవు. ఇది మీరు చెప్పినట్టు కొన్ని ఇతర ఆలోచనలకు భిన్నమైనది. అక్కడ సృష్టికర్తను కూడా కాలప్రభావానికి లోనైన వృద్ధుడిగా భావిస్తారు. ఇక్కడ అలా కాదు.
అర్థమైంది. అంటే మన అసలు స్వరూపం, ఈ చైతన్యం, అది కాలానికి, మార్పుకు, నాశనానికి అతీతమన్నమాట. ఇది చాలా అంటే చాలా గంభీరమైన విషయం. వినడానికి ఆ, మేధోపరంగా ఒప్పుకోవడానికి బానే ఉండొచ్చేమో, కాని దీన్ని నిజంగా అనుభూతి చెందడం, అంటే పూర్తిగా జీర్ణించుకోవడం చాలా కష్టమని కూడా ఈ మూలాల్లో హెచ్చరిస్తున్నారు కదా. అసలు ఎందుకు అంత కష్టమనిపిస్తుంది?
అవును, కష్టమే. ఎందుకంటే మనం సాధారణంగా ఏం చేస్తాం? ఈ భౌతిక శరీరంతో, మనస్తో పూర్తిగా కలిసిపోతాం. ఈ తాత్కాలికమైన శరీరాన్నే, ఈ ఆలోచనల్నే నేను అనుకుంటాం. ఈ మూలాల్లో చెప్పినట్టు ఈ శారీరక భావనలో పూర్తిగా మునిగిపోయి గీతలాంటి జ్ఞానాన్ని పట్టించుకోకపోతే అప్పుడు పదార్థానికి, అంటే ఈ శరీరానికి, దానికి అతీతమైన చైతన్యానికి మధ్య ఉన్న అపారమైన వ్యత్యాసాన్ని గుర్తించడం చాలా కష్టమవుతుంది. ఏది తాత్కాలికమో ఏది శాశ్వతమో తేడా తెలియదు. అందుకే మన నిజమైన శాశ్వతమైన స్వరూపాన్ని గుర్తించడం ఒక పెద్ద సవాల్గా మారుతుంది. కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని క్లుప్తంగా చూస్తే మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి. భగవద్గీత ప్రకారం చైతన్యం అంటే ఆత్మ, అది శాశ్వతమైనది, పుట్టుకలేనిది, నాశనం లేనిది, కాలానికి అతీతమైనది. ఇది పరమాత్మలో ఒక భాగం. అంతేకాని ఈ తాత్కాలిక భౌతిక శరీరం కాదు. దానికంటే పూర్తిగా భిన్నమైనది. చివరిగా ఆలోచించడానికి ఒక విషయం వదిలివెళ్తున్నాను. ఈ శరీరం చైతన్యం మధ్య వ్యత్యాసాన్ని గ్రహించడం భౌతిక దృష్టి వల్ల కష్టమని ఈ మూలాలు చెప్తున్నాయి కదా. సరే, ఒకవేళ మనం ఈ భావనను ఇంటలెక్చువల్గా అంటే మేధోపరంగా అర్థం చేసుకున్నాం అనుకుందాం, ఒప్పుకున్నాం అనుకుందాం. అయినా సరే దాన్ని పూర్తిగా మన అనుభవంలోకి తెచ్చుకోవడానికి, పూర్తిగా స్వీకరించడానికి మనల్ని ఏ అంతర్గత కారణాలు అడ్డుకుంటున్నాయి లేదా ఏ బాహ్య కారణాలు అడ్డుకుంటున్నాయి? దీని గురించి ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవడం అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అన్న అభిప్రాయం.